హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్స్ ఛానల్కి స్వాగతం ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఈ రోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం డేట్ అదేవిధంగా రాశి నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒకే రాశి ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నటువంటి వాదం మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది తరువాత మన నాలకను అదుపు చేయలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం మరి ఎస్ అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెప్తున్నటువంటి లక్షణాలతో సరిపోతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరం ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎప్పుడు కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు ఎవరిని మోసం చేయాలనేటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు అంతేకాకుండా వీరి లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చేయరు ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడు నిష్కలమనుషమైనటువంటి మనసును కలిగి ఉంటారు కానీ వీరి స్వభావం చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది ఎప్పుడు కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఎస్ అక్షరంతో పేరున్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది వీరికి త్వరగా కోపం వస్తువు కూడా ఉంటుంది అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది ఎదుటివారు వీరితో వాదించినా కూడా ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది వారితో వాదనకు దిగుతూ ఉంటారు ఒక రకంగా ఈ ఏస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశాము అని ఆలోచించే స్థితికి తీసుకొస్తారు వారితో కనుక గొడవపడితే అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు తలం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిస్టు వాళ్ళ కనబడుతూ ఉంటారు ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు ఒక విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవడం ఆలోచించడం లాంటివి అస్సలు చేయరు అప్పటికప్పుడు దాన్ని మర్చిపోతారు వెంటనే తేల్చేసుకుంటారు అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు ఏంటంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు ఒకవేళ ఎవరైనా వీళ్ళని ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు అలాగే సహించరు కూడా ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదింపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్ కళ్ళు ముక్కు చెవులు అన్నిటిని ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు కారణం వీరు అంతర్ముఖులు ఈ అక్షరం గలవారు వారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితో పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు కాకపోతే ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు వీరి మనస్సు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు కానీ వీరి స్పీడ్ లేదా ముండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయడం జరుగుతుంది వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు యజమానికి నమ్మక పాత్రలుగా ఉంటారు వీరి యొక్క భావనాత్మకమైన వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు తమ యొక్క భావాలను ఎప్పుడు కూడా ఎదుటివారికి వ్యక్తపరచరు అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునే వారి ఎక్కువ వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియనివ్వరనే చెప్పుకోవాలి అలాగే వీరు ఎప్పుడు కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందుంటారు ఎప్పుడు కూడా కొత్త విషయాలను కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు చాలా చాలా తెలివైన వారికి సమస్యల్ని పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు వీరికి కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు కూడా జరిగించుకోవాలో వీరికి బాగా తెలుసు అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు అలాగే వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటారు శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహార పలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తుంటారు అలాగే వీరు పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమని నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడమే వీరి ప్రత్యేకత తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు వీరి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయాలనే కెపాసిటీ కలిగిన వారే ఉంటారు కాబట్టి వీరు ఎప్పుడు కూడా ముందంజలోనే ఉంటారు వీరు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి ప్రశ్నలో వారిని లెక్క చేయరు అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు హస్తాక్షరంతో పేరు మొదలయ్యే వారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా దేహదారుణ్యం కలిగిన వారిగా అందం కలిగిన వారిగా మనసు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివ్వరు చూశారు కదా ఎస్ అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారో అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది వారి యొక్క శరీర దారిద్ర్యం ఎలా ఉంటుంది అని అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ మీది ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి